ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఒక్క రూపాయి బిళ్ళ, మీకు డబ్బులు చూపిస్తున్నాను కదా, రూపాయి బిళ్ళ, ఒక్క రూపాయి బిళ్ళ. ఈ రూపాయి బిళ్ళలతో మనం జీవితంలో ఉన్న కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి అద్భుతమైన మార్గాన్ని ఈ రూపాయి బిళ్ళ ద్వారా మనం పొందవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ధనం వస్తూనే ఉంటుంది, అదృష్టం కూడా వరిస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు. ఈ ఒక్క రూపాయి బిళ్ళ మన జీవితాన్ని ఎలా మార్చుకోవచ్చో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు రూపాయి బిళ్ళతో జీవితం మారటం ఏంటని ఒక అనుమానం కూడా రావచ్చు. ఎందుకంటే ఈ రూపాయి బిళ్ళ ఇందులో ధనంలో అద్భుతమైన శక్తి ఉంది, రూపాయిలో అద్భుతమైన శక్తి ఉంది. మనం ఎవరైతే జీవితంలో అశాంతి, విపరీతమైన మానసికమైన అశాంతి, మానసిక సంఘర్షణ, అలాగే గ్రహదోషాలు, గ్రహ పీడలు, కుటుంబంలో విపరీతంగా మానసికమైన సమస్యలతో అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇబ్బంది కలుగుతూ బాధపడుతున్నవారు ఈ రూపాయి బిళ్ళ మన జీవితాన్ని ఆ సమస్యల నుంచి బయటపడేస్తుంది. ధనాన్ని ప్రవాహంలాగా తీసుకొస్తుంది, అలాగే అదృష్టాన్ని కూడా ఇస్తుంది. ధనం వస్తూనే ఉంటుంది, ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఈ ఉపాయం ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయాన్ని నెలసరి టైంలో కూడా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. నలభై ఐదు రోజులు చేయాలి, మధ్యలో గ్యాప్ రాకూడదు. ఒకవేళ గ్యాప్ వస్తే మళ్ళీ మొదటి నుంచి చేయాలి, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి నలభై ఒక్క రూపాయలు కావాలి, రూపాయి బిళ్ళలే కావాలి. మీరు మీరు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఒక శనివారం నాడు, అంటే ఇది ఉపాయం మొదలు పెట్టవలసింది శనివారం నాడు. శనివారం నాడు రాత్రి పడుకోయే ముందు మీ అంటే రాత్రి మంచం మీద పడుకునే ముందు ఒక్క రూపాయి తీసుకెళ్ళి మీ దిండి కింద పెట్టుకోండి, తల దిండి కింద. మీరు ఆ రూపాయి బిళ్ళని మరుసటి రోజు మీ ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి కానీ, మీరు ఆఫీసులో పనిచేసే ఫ్యూన్స్ కానీ, అలాగే అటెండర్స్ కానీ, లేదంటే హౌస్ కీపింగ్ వాళ్ళకి కానీ ఇవ్వచ్చు. లేదంటే మీ దారులు ఎక్కడైనా సరే గుడి దగ్గర అడుక్కునేవారు కానీ, గుడి బయట ఉన్నవారికి కానీ ఈ రూపాయి బిళ్ళని ఇవ్వాలి. ఇలా మీరు ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళ మీ తలకాయ పెట్టుకోవడం, దిండి కింద పెట్టుకోవడం, రెండో రోజు ఎవరికైనా దానంగా ఇవ్వటం, ఈ విధంగా వరుసగా గ్యాప్ లేకుండా నలభై ఐదు రోజులు చేయండి.
ఈ ఉపాయం చేసిన నలభై ఐదు రోజుల్లోనే మార్పు అనేది కనిపిస్తుంది. ఈ ఉపాయంతో పాటు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వీలైనంత వరకు మీకు ఆవు ఎక్కడ కనిపించినా దానికి ఒక పిడికిడి పచ్చగడ్డి పిడికిడి పచ్చగడ్డి ఆవుకు తినిపించండి. ఆవుని చక్కగా నిమరండి. తల మీద కానీ, మోపురం మీద కానీ, వీపు మీద కానీ అవకాశం ఉంటే చేత్తో మీ చేత్తో నిమరండి. ఇలా మీరు పచ్చగడ్డి అనేది వారంలో ఒకటి రెండు సార్లు చేయండి. రూపాయి బిళ్ళ మాత్రం ప్రతిరోజు చేయండి. ఈ విధంగా మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేయటం వల్ల, ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. మీ మీద ఏదైనా గ్రహదోషాలు ఉండి గ్రహపీడలు ఉన్నప్పుడు మీరు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల కారణం ఏంటంటే ప్రకృతి. మనకు ప్రకృతి సహాయం చేయనప్పుడే మనకి ఇలాంటి సమస్యలు వస్తాయి. మీరు ఈ రూపాయితో ఇలా నలభై ఐదు రోజులు చేస్తే ఎవరైనా సరే కుటుంబంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ప్రతి వారు చేయవచ్చు. ఇలా చిల్లర మీకు మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకోవచ్చు. నేను ఇలా కలెక్ట్ చేసి చాలామందికి ఇస్తూ ఉంటాను. ప్రతిసారి కూడా గుళ్ళు అంటే మనకి పేద ప్రజలకి దానం చేయడం అనేది లక్షల కోట్ల రూపాయలే కాదు, మీరు ఇలా చేసినా రూపాయి దానం చేసినా మీ జాతకాన్ని మీరు మార్చుకోవచ్చు. అందుకనే ఈ ముందు చెప్పాను, ఈ రూపాయి మీకు ఈ బిల్ల మీ జీవితాన్ని మారుస్తుంది. మీకు ఇది చేయటం వల్ల గ్రహపీడలు తొలగి చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలుగుతాయి, కుటుంబం బాగుంటుంది, మానసికమైన ప్రశాంతత కలుగుతుంది, జీవితంలో సంఘర్షణ నుంచి బయటపడతారు, ధనం వస్తూనే ఉంటుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇది పర్టికులర్గా చెప్తుంది ఏంటంటే, ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఎక్కువగా ఇది మార్వాడీస్ చేస్తూ ఉంటారు, వారు కంపల్సరీ చేస్తూ ఉంటారు. వారి వ్యాపార లావాదేవీల్లోనూ లాభాలు వస్తూ ఉంటాయి. మనం కూడా చాలామంది చేసి లాభాన్ని పొందుతూ ఉంటారు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా అదృష్టాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారి పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.